కేంద్ర ప్రభుత్వం బంగారం లోన్స్పై కీలక నిర్ణయాలు అయితే చోటు చేసుకోబోతోంది. దాదాపు ఐదు రకాల మార్పులను అయితే తీసుకొస్తున్నారు. ఈ ఐదు రకాల మార్పుల వలన మీరు Gold Loan తీసుకునే దాంట్లో చాలా వరకు కష్టతరంగా ఈ రూల్స్ని అయితే అమలు చేయబోతూ ఉన్నారనమాట. సో బంగారం ఎలా ఎప్పుడు బ్యాంకుల్లో పెట్టుకోవాలన్నా కానీ ఇవైతే మీరు పాటించాల్సి ఉంటుంది. సో ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళితే ఫస్ట్ ఆర్బీఐ చేసిన మార్పుల్లో రుణదాతలు, రుణగ్రహీతలు. ఇక్కడ రుణదాతలు వచ్చేసరికి ఎన్బిఎఫ్సీలు కానీ బ్యాంకులు కానీ ఉంటాయి. రుణగ్రహీతలు అంటే మనం నార్మల్ సిటిజన్ అనమాట. ఇక వీళ్ళ యొక్క రక్షణ కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు అయితే ప్రవేశపెట్టబోతుంది. లోన్ టు వాల్యూ ఈ ఎల్టీవీ నిష్పత్తులు అనేది మార్పులు చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏదైతే వస్తుంది, డెబ్బై ఐదు శాతం లోన్ టు వాల్యూ ఉంది. బంగారం విలువలో డెబ్బై ఐదు శాతమే లోన్గా ఇస్తారనమాట. ఎనభై ఐదు శాతం పెంచే ప్రతిపాదన ఉంది. అంటే ఎక్కువ రుణం పొందవచ్చు. అంటే ఒక లక్ష రూపాయలు మీరు లోన్ తీసుకు మీ బంగారం వాల్యూ అనుకోండి, దాంట్లో డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే, అంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఇరవై ఐదు వేల రూపాయలు అనేవి అవి సేఫ్గా వాళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. ఇక తిరిగి చెల్లించే సమయం అనేది కూడా పెరుగుతుంది. ప్రస్తుతం బంగారం లోన్కు సంబంధించి పన్నెండు నెలలు మాత్రమే ఉండేది. ఆర్బీఐ కాలాన్ని పెంచే ప్రణాళికను కూడా చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇక డిఫాల్ట్లో బంగారం వేలం కోసం కొత్త నియమాలు అయితే తీసుకొస్తున్నారు. లోన్ తిరిగి చెల్లించకపోతే బ్యాంకులు అయితే ఈ బంగారాన్ని వేలం వేయొచ్చు. కానీ ఇప్పుడు స్పష్టమైన నోటీసులు, అదేవిధంగా లోన్ తీసుకున్నారు ఎక్కువ సమయం ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఒకవేళ వాళ్ళు రీపేమెంట్ చేస్తామంటే. ఇక అదేవిధంగా రుణగ్రహీతలకు ప్రయోజనాలు, అంటే లోన్ తీసుకున్న వారికి ఎక్కువ ఎల్టీవీ వల్ల ఎక్కువ రుణం అయితే పొందవచ్చు, అంటే లోన్ టు వాల్యూ. తిరిగి చెల్లించే సమయం కూడా పెరిగితే బంగారం కోల్పోయే ప్రమాదం కూడా తగ్గుతూ ఉంటుంది. ఇదొకటి. ఇక బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలపై ప్రభావం కూడా ఉంటుంది. బంగారం ధరలు తగ్గితే రుణదాతలకు నష్టం ఎక్కువ అవ్వచ్చు. బంగారం విలువను ఖచ్చితంగా అంచనా వేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు అయితే చేయబోతుంది బ్యాంకుల వారు, ఆర్బీఐ. సో ఈ నిబంధనలన్నీ కూడా మనకి త్వరలో రాబోతున్నాయి అమల్లోకి. సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, బంగారం ఈసారి మనకి చాలా ఖరీదుగా కాబోతుంది. బంగారంపై ఈ లోన్స్ అనేవి చాలా వరకు వాల్యూగా మారబోతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ ఇవి దృష్టిలో పెట్టుకొని మీ బంగారం అనేది జాగ్రత్త అయితే చేసుకోండి. ఒకవేళ మీరు లోన్ తిరిగి చెల్లించిన పక్షంలో బ్యాంకు వారిని అయితే ఒకసారి కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు.